Hello students, welcome back to our channel Learn with Sahera. నేను ఈరోజు మీకోసం degree semester 1 Telugu paper pattern మరియు తెలుగు ఎగ్జామినేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తీసుకువచ్చాను. ఒకవేళ మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే మీకు తెలుగు ఎగ్జామినేషన్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఆ క్వశ్చన్స్కి మీరు ఎలాంటి ఆన్సర్స్ రాయాలి, క్వశ్చన్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఫుల్ మార్క్స్ ఎలా స్కోర్ చేయాలి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. అందుకోసం ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Subscribe my channel Learn with Sahera for more videos. మనకు Telugu paper totally 80 marks కోసం ఉంటుంది. ఈ 80 మార్క్స్ 2 పార్ట్స్లో డివైడ్ అయ్యి ఉన్నాయి. ఒకటి ఆ భాగం, రెండవది ఆ భాగం. ఆ భాగంలో మీకు 20 మార్క్స్ ఉంటాయి మరియు సెకండ్ ఆ భాగంలో మీకు 60 మార్క్స్ ఉంటాయి. ఒకవేళ మీరు 2 పార్ట్స్ కూడా అటెంప్ట్ చేసినట్లయితే టోటల్లీ మీకు 80 మార్క్స్ దొరుకుతాయి. ఆ భాగంలో మొత్తం షార్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. షార్ట్ క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయాలి. ఈ short questions at least 1.5 side మీరు రాయాలి. అప్పుడే మీకు 5 మార్క్స్ దొరుకుతాయి. 4 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. ఆ భాగంలో 4 క్వశ్చన్స్లో మీకు ఒక్కొక్క క్వశ్చన్కి 5 మార్క్స్ ఉంటుంది. 5 × 4 = 20. ఇక్కడ 15 మార్క్స్ అని ఇచ్చారు, కానీ 15 మార్క్స్ కాదు, మీకు 20 మార్క్స్ పేపర్ ఉంటుంది. 4 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే ఈచ్ క్వశ్చన్ క్యారీస్ 5 మార్క్స్. ఒక్క క్వశ్చన్ 5 మార్క్స్ అయినప్పుడు మీకు 4 క్వశ్చన్స్కి 20 మార్క్స్ ఇక్కడ దొరుకుతాయి. షార్ట్ క్వశ్చన్స్ మరియు మీరు 1.5 పేజ్ కంపల్సరీగా రాయాల్సింది. 1.5 లేదా మీరు at least one side of the page రాస్తే మీకు 4 మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఆ భాగంలో మీకు లాంగ్ క్వశ్చన్స్ ఉంటాయి. Long questions at least 5 sides ఉండాలి, కంపల్సరీ 5 సైడ్స్. ఎందుకంటే ఒక్కొక్క క్వశ్చన్ మీకు 15 మార్క్స్ కోసం ఉంటుంది. అందుకోసం 5 సైడ్స్ మీరు ఖచ్చితంగా రాయాల్సింది. 5 సైడ్స్ రాస్తేనే మీ స్పెల్లింగ్ మిస్టేక్స్, మీరు చేసిన మిస్టేక్స్ తీసైనా సరే మీకు అట్లీస్ట్ 14 లేదా 14.5 ఈజీగా దొరుకుతాయి. అందుకోసం 5 సైడ్స్ కంపల్సరీ రాయాలి. కరెక్టర్ కూడా చాలా రాసింది అన్నట్లుగా ఇంప్రెసివ్గా ఉంటుంది. అయితే మనము paper pattern డిస్కస్ చేసేస్తున్నాము. ఇప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఏం అడుగుతారు చూసుకుందాం. పార్ట్ ఏ ఆ భాగంలో ఫస్ట్ 2 క్వశ్చన్స్ ఖచ్చితంగా సందర్భ సాహిత్య వాక్యాలు ఉంటాయి. సందర్భ సాహిత్య వాక్యాలు మీరు ఇక్కడ ప్రాచీన పద్యం ఇంకా ఆధునిక కవిత్వంలో నుంచి అన్ని సందర్భ సాహిత్య వాక్యాలు చదువుకొని పెట్టుకోండి. అప్పుడు మీరు ఈ 2 క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ చేయవచ్చు. ఇక్కడే మీ 2 క్వశ్చన్స్ అయిపోయినాయి. ఇంకా పార్ట్ ఏలో ఖచ్చితంగా ఒక కవి పరిచయం ఉంటుంది. శ్రీ శ్రీ కవి పరిచయం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఈ కవి పరిచయం చదువుకొని పెట్టుకుంటే ఒకవేళ అదే కవి పరిచయం మీ క్వశ్చన్ పేపర్లో వస్తే మీరు చాలా లక్కీ. అది ఇంపార్టెంట్. శ్రీశ్రీ కవి పరిచయం చదువుకొని పెట్టుకోండి, ఎందుకంటే మ్యాక్సిమం ఇది రిపీటెడ్ క్వశ్చన్. శ్రీశ్రీ కవి పరిచయం ఖచ్చితంగా అడుగుతారు. ఇంకా నన్నయ్య, వేరే గొప్ప కవిలు ఉన్నాయి కదా, వాళ్ళే కూడా కవి పరిచయాలు ఒకసారి మీరు చూసుకోండి. ఖచ్చితంగా ఒక్క కవి పరిచయం మాత్రం మీ ఆ భాగంలో ఉంటుంది. కొన్నిసార్లు 2 కవి పరిచయంస్, 2 కవి పరిచయాలు కూడా అడగవచ్చు. ఫస్ట్ 2 సందర్భ సాహిత్య వాక్యాలు, ఇక్కడ మళ్ళీ 2 కవి పరిచయాలు. ఇవి 2 క్వశ్చన్స్ పక్కా 2 క్వశ్చన్స్ మీ ఆబ్జెక్టివ్ నుంచి వస్తుంది, అంటే వ్యాకరణం నుంచి వస్తుంది. గ్రామర్ ఇంకా వొకాబులరీ, సందులు, సమాసాలు మీకు ఉన్నాయి కదా, నానర్థాలు, ప్రతిపదార్థాలు. ఒకవేళ అవి మీరు చదువుకొని పెట్టుకున్నట్లయితే, ఆబ్జెక్టివ్ చదువుకుంటే పక్కా 2 క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయొచ్చు. సందర్భ సాహిత్య వాక్యాలు అట్లీస్ట్ 1 యూనిట్ సందర్భ సాహిత్య వాక్యాలు చదివినా ఇంకొక క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేస్తారు. టోటల్ 3 క్వశ్చన్స్ అటెంప్ట్ అవుతాయి. ఒక కవి పరిచయం, ఇక్కడే మీకు 4 క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు 20 మార్క్స్ ఎలా అయినా వచ్చేస్తాయి. మీరు ఈ ప్రొసీజర్ ఫాలో చేయండి, ఖచ్చితంగా మీకు 20 మార్క్స్ వస్తాయి. ఒక యూనిట్ సందర్భ సాహిత్య వాక్యాలు, ఇంకా వ్యాకరణ, ఇంకా కవి పరిచయం కథం. ఇక్కడ మీరు 4 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తారు, మీకు 20 మార్క్స్ ఈజీలీ దొరుకుతాయి. నెక్స్ట్ సెకండ్ పార్ట్ లాంగ్ ఆన్సర్స్లో ఫస్ట్ క్వశ్చన్ మీకు పద్యం ఉంటుంది. పద్యంలో ఆల్రెడీ ఆయన పద్యం ఇస్తాడు. మీరేం చేయాలి, ఆ పద్యాన్ని ప్రతిపదార్థం మరియు భావం రాయాలి. ప్రతిపదార్థం, భావం, ఇంకా కవి పరిచయం కూడా. ముందైతే కవి పరిచయం, then ప్రతిపదార్థం, మళ్ళీ భావం. ఒకవేళ మీరు వ్యాకరణ కూడా రాయాలనుకుంటే వ్యాకరణం కూడా రాయొచ్చు. ఇలా మీరు ఈ ప్రొసీజర్ ఫాలో చేసి పద్యం, కవి పరిచయం, ప్రతిపదార్థం, భావం రాసినట్లయితే ఇక్కడ మీకు 15 మార్క్స్ దొరుకుతాయి. ఈ పద్యం ఫస్ట్ యూనిట్లో నుంచే ఇస్తారు. ప్రాచీన పద్యం నుంచి ఈ ఫస్ట్ క్వశ్చన్ మీకు వస్తుంది. ఒకవేళ మీరు ఈ క్వశ్చన్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే 15 మార్క్స్ మీ హ్యాండ్స్లో ఉంటాయి. నేను నా నెక్స్ట్ వీడియోలో ఇంపార్టెంట్ లెసన్స్ ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ షేర్ చేస్తాను. దాంట్లో చెప్తాను ఏ క్వశ్చన్స్ అయితే ఇంపార్టెంట్ ఉన్నాయి, ఏ పద్యం అయితే మీరు చదవాలి. ఆ వీడియో మీరు ఒకవేళ చూసినట్లయితే మీకు 15 మార్క్స్ ఈజీగా మీరు స్కోర్ చేయొచ్చు పద్యంలో నుంచి. నెక్స్ట్ ఎయిత్ వన్, శకుంతల తెలిపిన ఓకే, ఇది శకుంతలోపాఖ్యంలో నుంచి ఇవ్వబడింది. ఇది కూడా మీకు ఫస్ట్ యూనిట్లో నుంచి అడిగిన క్వశ్చన్. గూడగూచి కూడా మీకు ఫస్ట్ యూనిట్లో నుంచి అడిగిన క్వశ్చన్. శకుంతలోపాఖ్యం, గూడగూచి కథ చాలా ఇంపార్టెంట్. మీరు ఒకవేళ సవర్ణుడి తపస్సు వదిలేసినా ఈ రెండు లెసన్స్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే 15 మార్క్స్ మీ హ్యాండ్స్లో ఉన్నాయి. నో డౌట్ 15 మార్క్స్ ఈజీగా మీరు స్కోర్ చేస్తారు. శకుంతలోపాఖ్యం పక్కా డ్యామ్ షూర్ క్వశ్చన్ ఉంటుంది. గూడగూచి కూడా ఉంటుంది. చాయిస్లో ఎలా అయినా మీరు ఈ 2 లెసన్స్ పర్ఫెక్ట్గా చదువుకొని పెట్టుకోండి. ఫస్ట్ యూనిట్లో 2 లెసన్స్ మాత్రమే చదువుకోండి. 2 లెసన్స్లోనే మీకు ఇక్కడ ఒక క్వశ్చన్ 15 మార్క్స్ మీకు దొరుకుతాయి. నెక్స్ట్ ఆధునిక కవిత్వంలో నుంచి గంగిరెద్దులో నుంచి ఒక క్వశ్చన్ ఉంది. ఇంకా ఇక్కడ దేశ చరిత్రలు గేయంతో శ్రీశ్రీ ఇచ్చిన సందేశాన్ని తెలుపండి. శ్రీశ్రీ రాసిన లెసన్లో నుంచి ఒక క్వశ్చన్ ఉంది. ఆధునిక కవిత్వంలో నుంచి కూడా మీరు ఏవైనా 2 లెసన్స్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే కంపల్సరీ మీకు 15 మార్క్స్ ఉంటాయి. ఏ లెసన్స్ అయితే మీరు నేర్చుకోవాలి నేను నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఈ వీడియోలో చెప్పినట్లయితే మళ్ళీ ఈ వీడియో లాంగ్ అయిపోతుంది. ఇంకొక క్వశ్చన్ రుద్రమ్మదేవి, ఇది ఉపవాచకంలో నుంచి ఇవ్వబడిన క్వశ్చన్. మీరు ఉపవాచకం మంచిగా చదువుకున్నట్లే మూవీ కూడా ఉంటుంది, రుద్రమ్మదేవి మూవీ కూడా మీరు చూస్తే సరిపోతుంది. మీరు ఈ క్వశ్చన్ని మంచిగా అటెంప్ట్ చేయొచ్చు. 15 మార్క్స్ మీ హ్యాండ్స్లో ఉంటాయి. నేను చెప్తున్న టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో చేసి మీరు ఒకవేళ చదివినట్లయితే పక్కా మీకు తెలుగు ఎగ్జామ్లో ఓ గ్రేడ్ కంపల్సరీ. ఓ గ్రేడ్ లేకపోయినా A+ అయితే కంపల్సరీగా వస్తుంది. ఓకే, స్లో లెర్నర్స్ కూడా A+ score చేసుకోవచ్చు తెలుగులో ఈ ప్రొసీజర్ ఫాలో చేస్తే. ఓకేనా? సో ఇక్కడ సందర్భ సాహిత్య వ్యాఖ్యలు 2, కవి పరిచయం, ఇంకా వ్యాకరణం. పార్ట్ ఏ కంప్లీట్ అయిపోతుంది. పార్ట్ బిలో పద్యం, ఇంకా ఫస్ట్ యూనిట్లో నుంచి 2 లెసన్స్, సెకండ్ యూనిట్లో నుంచి 2 లెసన్స్, మరి ఉపవాచకం. ఇక్కడ మీకు ఇక్కడ 50లో నుంచి 60లో నుంచి అట్లీస్ట్ 55 మార్క్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. ఓకే, సో నేను మీకు వేరే మోడల్ పేపర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మోడల్ పేపర్స్. మీకు మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే ఈ వీడియోని డౌన్లోడ్ లేదా లైక్ చేసి పెట్టుకోండి. ఈజీగా మీకు ఈ వీడియో దొరికిపోతుంది. See, this is also second model question paper. Okay, thank you so much for watching my video. For more videos subscribe my channel Learn with Sahera. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా బెనిఫిషియల్ అవుతుంది. So see you all in the next video. Bye.